మాజీ సీఎం కేసీఆర్ పై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ట్యాపింగ్లో ప్రధాన బాధ్యుడు కేసీఆర్ఏనని అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ స్వయం కృపారాధం వల్లే అధికారం కోల్పోయారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐ విచారణ చేపట్టాలని కోరారు. దేశంలో ప్రధాని మోదీ మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు.
సీరియస్గా ఉంది. అధికారులు ఇస్తున్న వాంగ్మూలాలను బట్టి కేసీఆర్ మీద కేసీఆర్ ను విచారణకు రమ్మనే అవకాశం ఉందా సార్?
వందకు వంద శాతం ఉంటుంది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కు ప్రధాన బాధ్యుడు కేసీఆర్. ఇప్పుడు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతున్నదో ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉంటుంది జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి ఒక జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో, home is different from law and order. ఇది లా అండ్ ఆర్డర్ కింద ఏదైతుందో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన సూచనలకు అనుగుణంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter and refer to C B I. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇది సైబర్ క్రైమ్ కింద భావించి టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే అంశం ఉంటుంది. Phone tapping state away they can seize of the matter and they can take up the investigation through C B I. K C R వందకు వంద శాతం ఇందులో ఇరుక్కపోతుంది, వందకు వంద శాతం ఇరుక్కపోతుంది. మీకు నేను గుర్తు చేస్తాను. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు అనేది ఒక ఆరోపణ వచ్చింది కదా, అప్పుడు ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి మీద టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వచ్చింది, మీకు గుర్తుండి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. దానికి దీనికి ఏదైతుందో కౌంటర్ చేసి రెండింటి సర్దుమనుకునే ప్రయత్నం చేశారు. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఈ కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంది. తప్పకుండా కేసీఆర్ ఏదైతుందో ఇందులో ఫిక్స్ అప్ అయింది.